Outside, please, all the awardees and all the teachers, those who came from different mandals.
తిరిగి తిరిగి చెట్టునైపోతే కొమ్మరమ్మ ఎదిగి ఎదిగి ఆకునైపోతే చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునైపోతే కొమ్మరమ్మ ఎదిగి ఎదిగి ఆకునైపోతే గుండె గుబులు పుట్టదని జాడ కొరకు బయలెల్లితే గుండె గుబులు పుట్టదని జాడ కొరకు బయలెల్లితే కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా మల్లెలు కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా మల్లెలు. ఆడంటే ఆడ చూసి, ఈడంటే ఈడ చూసి, ఆడంటే ఆడ చూసి, ఈడంటే ఈడ చూసి, ఆడీడ చూసినా నీ జాడ తెలవదాయ్, ఆడీడ చూసినా నీ జాడ తెలవదాయ్. ఇలతో రమ్మంటే గాలితో చెప్పమంటే, ఇలతో రమ్మంటే గాలితో చెప్పమంటే, ఆ రెండు కలిసి వచ్చి నువ్వు లేవని బాయ్, ఆ రెండు కలిసి వచ్చి నువ్వు లేవని బాయ్. మల్లో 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 నీ మల్లెమంత తిరిగి తిరిగి, మల్లో మల్లో నీ మల్లెమంత తిరిగి తిరిగి, గునగున పోతుంటవని గూడమంత చెప్పితివి, గునగున పోతుంటవని గూడమంత చెప్పితివి. తిరిగి తిరిగి కొంపకొచ్చి కాలు రేగి వేసొస్తి, తిరిగి తిరిగి కొంపకొచ్చి కాలు రేగి వేసొస్తి. కొండ కోనల్ల నడుమా పైడి అందాల నడుమా పల్లె కొండ.
Kalarabadi Southern, Kalarabadi Wisdom.
చేసేది ఎవరు అంటే గురువు. మరి అంతటి గురువర్యులకి మనందరం కూడా ఒక్కసారి అందరం కూడా మన కరతాళ ధ్వనులతో గట్టిగా సాదర స్వాగతం.
To all the teachers we have met in this life for making us an elite. Shukriya.
Thank you very much. To honor our star with a bunch of flowers.
Lighting and ceremony is a special occasion in all the journeys. It is a traditional and symbolic ceremony to start our journey with the lighting of a lamp. Just as light removes darkness, knowledge removes ignorance. It can symbolize the triumph of Asatoma Sadgamaya, Tamasoma Jyotirgamaya, Mrityorma Amrutangamaya. Om Shanti Shanti Shanti.
మరొక్కసారి కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా ఈ కార్యక్రమాన్ని
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.
ఆ రోజు ద్రోణాచార్యుడు ఉన్నా, అర్జునుడు ఉన్నా కానీ ద్రోణాచార్యుడు ఏకలవ్యుడు ఉన్నప్పటి నుంచి కూడా ఇదే విధంగా జరుగుతుంది. అంటే టీచర్ అంటే ఒక దశ దిశ నేర్పే ఒక వ్యక్తి, తండ్రి తల్లి అందరికంటే, తల్లిదండ్రుల కంటే కూడా గొప్ప వ్యక్తి గురువు. ప్రతి వ్యక్తి కూడా ఒక రోల్ మోడల్గా ఎవరన్నా చూస్తారంటే చిన్నప్పుడు మన స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి కూడా ఒక టీచర్ని మనం రోల్ మోడల్గా చూస్తూ ఉంటాం. టీచర్ ఏ విధంగా ప్రవర్తన ఉంటుంది, డ్రెస్ కూడా ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. టీచర్ మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు, మనల్ని ఏ విధంగా చదివించి పైకి తీసుకొస్తాడు. ఎందుకంటే ఇవాళంటే కార్పొరేట్ వ్యవస్థ వచ్చింది. 60-70 ఏళ్ల క్రితం చాలా చిన్న చిన్న రైతు కుటుంబాల నుంచి మేము గేదెలు పనిచేసి ఇంట్లో నీళ్లు తీసుకొచ్చి మేత తీసుకొచ్చి బడికి వెళ్ళేవాళ్ళం. బడికి వెళ్ళి టైం ఉంటే చదివేవాళ్ళం, లేకపోతే లేదు. ఆ విధంగా ఉండే చదువు, అందరూ ఒకే చదువు చదివేవాళ్ళం. ఆ విధంగా చదివి టీచర్లు ఏం చేసేవాళ్ళు అంటే ఒక సరైన దశ దిశ నేర్పుతూ, అరే నీకు ఇంగ్లీష్ రాదు, లేకపోతే నీకు హిందీ రాదు, దాని మీద శ్రద్ధ పెట్టరా, లేకపోతే నీకు అసలు లెక్కలు రావు. నన్నైతే అదే అనేవాళ్ళు, అరే అరవింద్ నీకు లెక్కలు రావు, నువ్వు సైన్స్ తీసుకో అని చెప్పేవాళ్ళు చిన్నప్పుడే. ఆ విధంగా నేను డాక్టర్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకి లెక్కలు రావని మనకు తెలుసు. మా టీచర్ కూడా నాకు చెప్పాడు, నీకు ఎంత చెప్పినా లెక్కలు రావట్లేదురా, నువ్వు వద్దు సైన్స్లోకి వెళ్ళాలని. సైన్స్ అంటే బట్టి కొట్టడమే కాబట్టి బట్టి కొట్టాము, చదివాము, డాక్టర్లు అయ్యాము. అదేవిధంగా అంటే ఇక్కడ కావాల్సింది అంటే పట్టుదల, కృషి, దేన్నైనా సాధించవచ్చని చెప్పడానికి నిదర్శనం ఇది. అంటే ఒక డాక్టర్ సీట్ రావాలంటే చాలా కష్టం, కష్టపడాలి, ఓర్పు ఉండాలి.
తెలివి కూడా ఉండాలి, కానీ తెలివి అంత ఎక్కువ అవసరం లేదు. తెలివి ఎవరికి కావాలి? ఇంజనీరింగ్ కావాలి. అంటే ఇంజనీర్ ఒక మ్యాథమెటిషియన్ కాబట్టి తప్పనిసరిగా ఒక సైంటిఫిక్ ఎనాలిసిస్ కానీ సైంటిఫిక్ నాలెడ్జ్ ఇవన్నీ ఉంటేనే ఒక ఇంజనీర్ అవ్వగలడు. అదేవిధంగా ఒక డాక్టర్ ఏ విధంగా అయ్యామో, ఒక టీచర్ ఏ విధంగా, అదేవిధంగా ఒక ఇంజనీర్ తర్వాత ఒక టీచరు, అదొక ఇంట్రెస్ట్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా కొంతమంది నేను టీచర్ అవ్వాలి, చాలామంది విద్యార్థులకి జీవిత పాఠాలు నేర్పాలి, ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దాలి. నా టీచర్, నా స్టూడెంట్ ఒక డాక్టర్ అయ్యాడు, ఒక ఇంజనీర్ అయ్యాడు, ఒక రాజకీయ నాయకుడు, ఒక సీఎం అయ్యాడని చాలా గర్వపడుతుంటారు చాలామంది. మరి అటువంటి గోవాలో టీచర్లందరూ కూడా ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి.
జయంతిని పురస్కరించుకొని మనము టీచర్స్ డే జరుపుకుంటున్నాం. ఎందుకు ఈయననే ఎందుకు మనము బర్త్డే చేసుకొని టీచర్స్ డేగా చేసుకుంటున్నామంటే, వీరు ఎడ్యుకేషన్కి సంబంధించి, విద్యా వ్యవస్థకు సంబంధించి కానీ, విద్యలో ఉన్నటువంటి కొత్త విషయాల్ని తెలుసుకోవడంలో కానీ, మనకు తెలియజేయడంలో కానీ, అంటే ఆ రోజుల్లో ఒక 100 సంవత్సరాల క్రితం కూడా బాగా చదువుకొని ఎడ్యుకేషన్ సిస్టమ్ని కొంత మార్పు చేసి విద్యార్థులకు లేకపోతే టీచర్స్కి సులభంగా ఉండే విధంగా, మనందరికీ అర్థమయ్యే విధంగా దాంట్లో మార్పులు తీసుకుని వచ్చి మన విద్యారంగానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని మనము టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. టీచర్స్ డే అంటే చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మాకు కూడా స్కూల్లో సెప్టెంబర్ 5 అనగానే స్కూల్ మొత్తం ముందు రోజే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ నుంచి డెకరేషన్ చేసుకోవడం, స్కూల్ అంతా రంగులు వేసుకోవడం, లేకపోతే ముగ్గులు వేయించుకోవడం, ఫ్లాగ్స్ కట్టుకోవడం, టీచర్స్కి ప్రత్యేకంగా సన్మానం చేసుకోవడానికి కుర్చీలు చైర్లు వేసుకోవడం, ఇలాంటివన్నీ మీరు చేసినట్టుగానే మేము కూడా చేసాం. టీచర్స్ డే అన్నా లేదా టీచర్స్ గురించి ఎవరు మాట్లాడినా కూడా నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన మా హరిబాబుని ఒకసారి ఉండేవారు, ఆయనే గుర్తొస్తారు. నేను 5th, 6th, 7th ఆయన దగ్గర ట్యూషన్కి నేను వెళ్ళేవాడిని. అంటే నాకు ఒకడికి ఆయన ట్యూషన్ చెప్పేవారు. మా నాన్నగారు ఫ్రెండ్ ఆయన, నాకు మాత్రమే ట్యూషన్ చెప్పేవాళ్ళు ఈవినింగ్. ఆయన ఎలా ఉండేవాళ్ళు అంటే, మనం రాసినటువంటి ప్రతి బుక్ని, అంటే ఆ రోజుల్లో ఒక సబ్జెక్ట్ ఒక టీచర్ అన్ని సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు. ఇప్పుడులాగా సబ్జెక్ట్ కో టీచర్ లేరు. ఆయనే సైన్స్ చెప్పేవారు, ఆయనే మ్యాథ్స్ చెప్పేవారు, ఆయనే ఇంగ్లీష్ చెప్పేవారు. సో ఆల్ సబ్జెక్ట్స్ ఆయనే చెప్తుండేవారు. బుక్లో మనం రాసిన దాన్ని అది కరెక్టా కాదా, మ్యాథ్స్ అయితే కరెక్టా ఆన్సర్ వచ్చిందా లేదా అని చూడకుండా ప్రతి లైన్ చదివి దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే రాసి, తెలుగులో ఉన్న ఇంగ్లీష్లో ఉన్న వాటిని రుద్ది ఇంగ్లీష్లో రెడ్డింగ్తో రాసి వాటిని కరెక్ట్ చేసి మళ్ళీ నా చేత చదివించేవారు. సో అంత శ్రద్ధ తీసుకొని ఆయన నాకు 3 ఏళ్ళ పాటు ట్యూషన్ చెప్పారు. సో ఈ రోజు కూడా నేను ఆయన గుర్తు చేసుకుంటాను. నాకు సమయం సందర్భం కలిసినప్పుడు వెళ్ళి కలుస్తూ కూడా ఉంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఆయన చదువు ఒకటే కాదు, రకరకాలుగా నన్ను టెస్ట్ చేసేవారు. ఆయన ఇంట్లో నేను ఒక్కడినే ఉండేవాడిని ఈవినింగ్ 4 నుంచి 7 వరకు.
ఆయన ఏం చేసేవాళ్ళంటే, మనం ఎలాంటి వాళ్ళము, ఈ పిల్లాడు ఎలాంటి వాడని పరీక్షించడానికి ఒక చిన్న పెన్ను అక్కడ పెట్టేవాడు, లేదా ఒక రూపాయి బిళ్ళ అక్కడ పెట్టేవాడు. చూడనట్టు తిరుగుతూ ఉండేవాడు అటు ఇటు, దాన్ని మనం తీస్తామా లేదా అని పరిశీలిస్తుండేవాడు. అలాగా ఆయన అంటే మన వ్యక్తిత్వం ఏంటి, లేకపోతే మన బిహేవియర్ ఏంటి, దాన్ని కరెక్ట్ చేయడానికి కూడా ఆయన ప్రయత్నం చేస్తుండేవాడు. ఏ రోజు నేను వాటిని తీయటం జరగలేదు, అంటే నాకు అది తీయాలనే ఆలోచన వచ్చేది కాదు బేసిక్గా. సో అలాగా మనం టెస్ట్ చేసి ఇన్ కేస్ అలాగ తీస్తే మనల్ని సరి చేసేటటువంటి కార్యక్రమం ఆయన చేసేవాడు. తర్వాత మా నాన్న చెప్పి నాకు అర్థమైంది. సో ఇలాంటి టీచర్లు మాకు ఆ రోజుల్లో ఉండేవాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే, మా ఇంట్లోనే మా నాన్న వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ అంతా కలిపి ఒక 10 మంది టీచర్లు ఉన్నారు. ఇంకా వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. మా అమ్మగారు కూడా తెలుగు టీచర్గా పనిచేస్తున్నారు ఇప్పటికీ. సో చిన్నప్పటి నుంచి మా ఇంట్లోనే ఒక 10 మంది టీచర్లు ఉండేవాళ్ళు. ఏది జరిగినా కూడా, అంటే మీరు ఏమైతే మాట్లాడుకుంటారో జనరల్గా టీచర్స్ ఏం మాట్లాడుకుంటారు, స్కూల్లో విషయాలు తప్పితే ఏమో వేరే ఏది మాట్లాడుకోరు. మా స్కూల్లో ఇలా అయిందంట, ఆయన ఇలా చేశారట, లేదా మనకి ఇలా జరిగిందట, మనం అంతా దీనికోసం పనిచేయాలి, ఇలా కష్టపడాలని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాలు మా ఇంట్లో చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. సో అప్పటి నుంచి నాకు టీచర్స్ అంటే ఒక రకమైన రెస్పెక్ట్, గౌరవం అనేది నాకు చిన్నప్పటి నుంచే ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మా అమ్మ టీచర్ అవడంతో మాకు ఒక డిసిప్లిన్ ఉండేది. మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఎందుకంటే మా అందరిని రెడీ చేసి ఆమె స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మమ్మల్ని 5 గంటలకు లేపడం, 6 గంటలకు ట్యూషన్ పంపించడం, మళ్ళీ 7:30 8కి రాగానే టిఫిన్లు పెట్టడం, మాకు క్యారేజ్ కట్టడం, ఆవిడ స్కూల్కి వెళ్ళడం, ఇలా ఉండేది. దానివల్ల మాకు లైఫ్లో ఒక డిసిప్లిన్ వచ్చింది.
So those who are willing to buy or purchase the book, they can follow up in amazon.com. Amazon లో ఆ బుక్ పర్చేస్ చేసుకోవచ్చు మీరు. రావాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళు రైట్ సైడ్ నుంచి రామరాజు చంద్రశేఖర్ గారు, grade 2 head master, ZP high school, Arigoppala, Duggirala mandal. It will be followed by N Shanti గారు, grade 2 head mistress, ZP high school, Bellamkonda, Bellamkonda mandal.
Sir, చిన్న విజ్ఞప్తి.
It will be followed by Narreddy Ramakrishna Reddy గారు, head master of ZP high school, Ipuru mandal. Nazeer Ahmed, head master of ZPHS, Gundlapalli, Nakarikallu. Now it's going on to Narreddy Ramakrishna Reddy గారు.
Those who have received the awards will go and sit in their concerned places. After the completion of the award distribution, you can have your photos and selfies with your concerned family members. And now I request Sheikh Nazir Ahmad Garu. Now I request Ghantasala Vijay Bharati Garu to get ready of ZPHS Etlapadu. Now I request Yaravali Hanumantrao. I request Yaravali Hanumantrao Garu, Headmaster of ZPHS Pasmadu, Chilakaluripeta to get ready. And it will be followed by Pothina Venugopal Rao Garu, Principal of APTWRS Boys Karampudi. Murali Gopalamurthy, Primary School HM, MPP School Main, Pillutla, Machavaram Mandal.